Hi, welcome to more from Madhu vlogs. ఈ టర్నింగ్ దాటేటప్పటికి బోట్లో ఉన్న ముగ్గురం అన్బ్యాలెన్స్ అయిపోయి పక్కకు జరగడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చే ర్యాపిడ్స్ కూడా ఎంతకంటే దారుణంగా ఉన్నాయి. వీడియో అంతా కూడా మీరు పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. యాక్చువల్గా ఈ బ్లాగ్ నేను ఎప్పుడో ఫస్ట్ అప్లోడ్ చేయాలి, కొంచెం ఎడిటింగ్ వర్క్ అవ్వకపోవడం వల్ల కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం జరిగింది.
యాక్చువల్గా మేమంతా Haridwar నుంచి రుషికేశ్ వచ్చి రుషికేశ్ నుంచి మా ఈ river rafting జర్నీ స్టార్ట్ చేసాం. బట్ వీళ్ళంతా మిగిలిన వాళ్ళంతా కూడా బిఎస్ఎఫ్ బాంబ్ స్క్వాడ్ టీమ్. వీళ్ళలో నేను ఒక్కడినే అన్ట్రైన్డ్. బట్ మా వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల నేను ఈ వీడియో బ్లాగ్స్ ఇంత బాగా తీయగలిగాను, మీ అందరికీ చూపించగలుగుతున్నాను.
एक साथ चलाओ, एक साथ, एक साथ, एक दूसरे को देखो, देख के चलाओ। Okay stop.
ఈ river rafting జరుగుతున్న ఈ గంగా నది లోతు present fifty to sixty metres ఉంటుందని చెప్పి మా boat గైడ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మాకు విండ్ గాలి ఎక్కువగా ఉండడం, ఇంతకు ముందే ఈ మేము boat జర్నీ స్టార్ట్ చేయడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందే మాకు వర్షం కూడా రావడం వల్ల విండ్ చాలా ఎక్కువగా ఉంది. విండ్ పవర్ వల్ల వచ్చే రాకాసి అలలు చాలా గట్టిగా కొట్టడం వల్ల boat ప్రతిసారి కూడా ఇన్బ్యాలెన్స్ అవ్వడం, మళ్ళీ అడ్జస్ట్ అయ్యి సెట్ చేసుకోవడం చాలా కష్టం అయిపోయింది ప్రతిసారి కూడా.
कोऑर्डिनेशन बनाओ, एक दूसरे को देखो, फॉलो करो, पैडल को पूरा डीप करो पानी के अंदर। फास्ट फास्ट, जल्दी जल्दी।
ఈ అడ్వెంచరస్ రివర్ రాఫ్టింగ్లో మనకి మ్యాగీ పాయింట్ అని ఒక ఏరియా వస్తుంది. ఆ ఏరియాలో ఆఫ్టర్నూన్ మనకి ఎక్కడెక్కడ లంచ్ దొరకదు కాబట్టి మ్యాగీస్ అమ్మడం జరుగుతుంది. సో మనం అవి తినడానికి అని చెప్పి ఆగిన టైంలో మా boat గైడ్ ఎవరైతే ఉన్నారో తను మమ్మల్ని మళ్ళీ ఒక చిన్న హీల్ మీదకి తీసుకెళ్ళడం జరిగింది, చిన్న పర్వతం మీదకి. సో పర్వతం మీద నుంచి కింద ఉన్న గంగా నదిలోకి హీల్ జంపింగ్ చేయించాడు. బట్ సో అడ్వెంచరస్, చాలా బాగుంది, చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. మళ్ళీ మళ్ళీ లైఫ్లో ఎప్పుడూ చేయలేం.
वो देख लो, ये बंदा यूएस के यूएस के आया, शाबाश मधु भाई, शाबाश, शाबाश मधु भाई, गुड, शाबाश, बहुत बढ़िया। कोई नहीं, हो गया हो गया।
अरे मने दो
चलो सर वीडियो, चलो सर को sir ready sir, video ready sir.
Ready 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 ready
Ready yes ready हो गया।
इस बार Ready.
डन।
Ready ready ready. हाँ అందువేలో మమ్మల్ని బోట్లోంచి కిందకి దింపేసి ఒక వన్ కేఎం వరకు అలా ఈత కొట్టించుకుంటూ తీసుకొచ్చాడు. బట్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ వెల్ ట్రైన్డ్ కాబట్టి వాళ్ళ విన్యాసాలు ఒక్కొక్కళ్ళు చిత్ర విచిత్రంగా చేసేవారు. మా వాళ్ళంతా ఈ జర్నీని బీభత్సంగా భయంకరంగా ఎంజాయ్ చేశారు.
ऐसा नहीं, ऐसा नहीं, ऐसा नहीं। अरे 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 आराम से, पैर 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 इनको ऊपर, इनको ऊपर खींचो, ऊपर खींचो। जैसे मैंने बताया था ना, आप इनको पैर नीचे करिए, पैर नीचे करिए, पैर नीचे, देखिएगा शोल्डर ऊपर जंप करो, एक दो तीन। हाँ
అలా కొంత దూరం ఈత కొట్టిన తర్వాత మళ్ళీ మా river rafting స్టార్ట్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి రివర్ రాఫ్టింగ్లో సెకండ్ ఫేజ్ అని చెప్పాలి. చాలా బీభత్సమైన రాఫ్ట్లు తగిలాయి. చాలా బీభత్సంగా రాకాశాలలాగా వాటర్ ఫేస్ కొడతా ఉంటే అలా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళడం చాలా చాలా కష్టం అనిపించింది. కామన్గా మేము చూస్తుండగానే వన్ ఆర్ టూ బోట్స్ కూడా బోర్లా పడడం కూడా మేము చూడడం జరిగింది. సో మా వాళ్ళంతా వెల్ ట్రైన్డ్ కాబట్టి నా వరకు అయితే అది చాలా సేఫ్ అనే చెప్పాలి. మా వాళ్ళంతా నన్ను చాలా సేఫ్గా చూసుకున్నారు. ఈ వీడియోస్ యాక్చువల్గా ఎంత బాగా వచ్చాయి, ఈ బ్లాగింగ్ అంతా ఎంత నీట్గా చేయగలిగామంటే సో మా వాళ్ళు ఇచ్చిన ధైర్యం అనే చెప్పాలి. Thanks to B S F.
देखो इधर सब, इधर सब आएंगे, सब आएंगे। अब आगे ना देखो गुरुजी, अपना बॉडी का वेट ना अंदर मत रखना, बाहर की तरफ रखना। आप आगे हो जाओ, आगे चले जाओ, आगे हो जाओ। देखो सब एक बार बोलो गंगा मैया की जय। चलिए चलाइए फॉरवर्ड।
చాలా సందర్భాల్లో బయట నుంచి వచ్చిన అలలు డైరెక్ట్గా గోప్రో వ్యూ కొట్టడం వల్ల ఆ వాటర్ అంతా వచ్చి గోప్రో వ్యూకి అలా స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోవడం జరిగింది. బట్ అలలు మాత్రం మేము ర్యాపిడ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా river rafting ఎండ్ అయ్యే వరకు కూడా ఈ గాలి ఎక్కువగా ఉండడం వల్ల అలల తాకిడి చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి.
One two three go. हाँ जाओ, एक एक करके, एक एक करके रोप पकड़ते रहना।
ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి.
बढ़ रहा है सर, बढ़ रहा है।
ఇంకా వీడియో ముందు ఇంకా చాలా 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 బాగుంటుంది.
बोट पकड़ लो, बोट पकड़ लो, बोट को पकड़ के रखना, ये साथ में जाएगी आप।
అలాగే మనకి ఆన్ the వేలో గంగా నది మీద వెళ్తుంటే మాకు ఆన్ ఈ కొండ చర్యల పక్కన, రాళ్ల గుట్టల పక్కన, పెద్ద పెద్ద బండల మీద నెమళ్ళు మనకి కనపడడం జరుగుతుంది.
आगे लाओ, तैरो इधर, तैरो इधर, तैरो इधर, इधर, इधर।
ఎవరైనా ఇంతకు ముందు కనుక river rafting చేస్తుంటే, ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
खींच लो, खींच लो, खींचो, खींचो, खींचो। अभी नहीं, अपने बोट को जाने दो, बोट को निकलने दो। हाँ चलो, उसे पकड़ लेना है, ठीक है।
चलो रोप पकड़ो, रोप पकड़ो, कोई बात नहीं, कोई बात नहीं, बस आप पकड़ के रखो, आप उधर ही रहो, पकड़। चलो इधर इधर इधर, थोड़ा क्रॉस, थोड़ा क्रॉस मारना, क्रॉस। पहले देखो इधर, इधर देखो, चलो। हाँ हाँ मारो मारो मारो, ये है जबरदस्त कूद रहे भैया। हाँ ऐसी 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 करो, करो। और यहाँ पे ब्लैक स्ट्रैप होगा ना, उसे पकड़ लेना। या इसको पकड़ो, इसे पकड़ो, खींचो अपने आप को, बस खींचो खींचो खींचो। पहले जैकेट का शोल्डर पकड़ो ना आप सर, शोल्डर पकड़ो। Yes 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 yes. चलो देखो, चलो देखो किनारे आगे पत्थर लगेंगे। हाँ हाँ चलो चलाइए, forward again. Okay stop. ये।
ओके स्टॉप स्टॉप, पैडल मत करो।
ప్రస్తుతం ఇప్పుడు మనం రుషికేశ్ మధ్యలో ఉన్నాం. అటు రుషికేశ్ టౌన్ ఉంటుంది, ఇటు రుషికేశ్ టౌన్ ఉంటుంది. సో మధ్యలో గంగానది ఈ టౌన్కి మధ్యస్థంగా వెళ్తూ ఉంటుంది. రుషికేశ్ని ప్రపంచ yoga క్యాపిటల్గా, yoga రాజధానిగా పిలుస్తారు. చాలామంది ప్రపంచ నలుమూలల నుంచి రుషికేశ్ వచ్చి యోగాని అభ్యసించడం, yoga నేర్చుకోవడం అనేది కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. కనుక దీన్ని ప్రపంచ yoga క్యాపిటల్గా రుషికేశ్ని పిలవడం జరుగుతుంది. అలాగే మీరు పైన కనిపిస్తున్న వంతెన పేరు వచ్చి లక్ష్మణ్ జూలా. అలాగే దీనికి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి రామ్ జూలా కనబడుతుంది.
दो साल पुराना हो गया, अभी बीच में बंद हो गया। हाँ। और कोई करेगा जंप? रोप छोड़ो लास्ट टाइम पे रोप। ये खड़े रहो, ये खड़े रहो, देखो इधर जंप।
वन, रहने दो, रहने दो, रहने दो, इधर आओ फटाफट। अपना आप मत करो भैया, यहीं से मारो, यहीं से मारो। चलो चलो करो, बैटरी भी लो हो रही है इसकी। कम है, पानी कम होगा आराम से। खड़े हो गए, खड़े हो गए, खड़े हो गए। हाँ ऐसे वाली सर वाली, ऐसे ऐसे वाली टाइम मत मारो, ऐसे वाली।
Ready, next. చలో చలో, సూపర్. అభి నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. ఆశీష్ చలో జంప్.
ఈ Adventurous river rafting జర్నీలో మనకి మ్యాగీ పాయింట్ అనేది ఒకటి టచ్ అవుతుందని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది.
Ready sir.
మనకి ఇప్పుడు రైట్ సైడ్ కనిపిస్తున్న బోట్స్ అన్ని కూడా ఇక్కడ మ్యాగీ పాయింట్ దగ్గర ఆగినవే. సో ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడ దొరకదు కాబట్టి మ్యాగీ అనేది తినడానికి అందరూ ఇక్కడ ఆగడం జరుగుతుంది.
Ramjhula, Rishikesh and Janaki Setu. Ramjhula, Janaki Setu and దీనికంటే కొంచెం ముందుగా లక్ష్మణ్ జూలా ఉంటుంది.
Just we journey start కాగానే ఫోన్స్ అన్నీ కలిపి ఒక ఒక కవర్లో పెట్టేస్తారు. ఇదే మా boat. అలాగే మేము ఈ river rafting బుక్ చేసుకున్నది ఈ ఆఫీస్లోనే. సో ఇప్పుడు మా గైడ్ కూడా వెళ్ళిపోవడం చూస్తారు మీరు. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.